విశ్వమైదుతోడ వివరించి యున్నది, నింగి గాలి నిప్పు నీరు నేల, అన్ని చోట్ల తానే ఆటాడుచున్నది కాళికాంబ హంస కాళికాంబ. విశ్వ సృష్టికర్త అయిన భగవంతుడు సృష్టించిన ఈ అనంత విశ్వములో విశ్వమంతా ఆకాశము, గాలి, అగ్ని, నీరు, నేల అనే పంచభూతాలతోనే నిండియున్నది. వాటితోనే అఖిలాండ కోటి బ్రహ్మాండాలు చలిస్తున్నాయి. అందులోనే అణువులు, పరమాణువులు, జీవాలు, జీవకణాలు పుడుతున్నాయి, చలిస్తున్నాయి, తిరిగి వాటిలోనే లయమవుతున్నాయి. ఈ భూగోళముతో పాటు విశ్వమంతా ఈ పంచభూతాల్లోని అణువు పరమాణువులతోనే సృష్టి మనుగడ జరుగుతున్నది.